హరహర వీరమల్లు సాంగ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది అంటూ మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. Power star Pawan Kalyan, super star Mahesh Babu అంటే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మామూలు క్రేజ్ ఉండదని చెప్పాలి. అయితే బర్త్డేలు కూడా ఒక దగ్గర రావడంతో ఇద్దరు క్రేజ్ మామూలుగా ఉండదు. ఒకరి తర్వాత ఒకరు బర్త్లు ఉండడంతో అటు మహేష్ బాబు ఫ్యాన్స్, ఇటు సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తారని చెప్పాలి. అయితే రీసెంట్గా పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా రాజకీయాల్లో పక్కకు పెట్టి మరి సినిమా షూటింగ్ చేస్తూనే ఉన్నారు. అంటే అటు బాధ్యత అటే, ఇటు చేసే పని ఇటు చేస్తూనే ఉంటూ మరి హరహర వీరమల్లు సినిమా కూడా షూట్ చేశారు. ఈ నేపథ్యంలో ఆ సినిమా ఎప్పుడెప్పుడు అని రిలీజ్ చేస్తారు అని చెప్పి ఎదురు చూసేవారికి గుడ్ న్యూస్ రానే వచ్చిందని చెప్పాలి. ఆ సినిమా నుంచి ఒక సాంగ్ రిలీజ్ అయింది. ఇక ఆ సాంగ్ మాత్రం సోషల్ మీడియాని షేక్ చేసిందని చెప్పాలి. ఆ సాంగ్ విన్న ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ సాంగ్ చూసిన సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా నిజంగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చినాక సినిమాలకు దూరంగా ఉంటారు అని అనుకున్నాను, కానీ ఆ యొక్క పాట చూస్తే మాత్రం నిజంగా దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎంత అద్భుతంగా ఉందో ఆ సాంగ్ నుంచి ఆ పాట అంటూ కూడా మరి ఆ సినిమా రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ని అందుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు.